హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మా చెరువు ఇవాళ పైది రొయ్యేసి పట్టే ఉన్నాం కదా, పాలు కలిసి చేసింది అదైతే పడుతున్నా. యావరేజ్ పన్నెండు వందలు వస్తుంది అని నిన్న ట్రయల్ నెట్ వేసారు. నేనైతే లేను, ఎందుకంటే నేను పిల్లని హాస్టల్లో జాయిన్ చేద్దామని ఏలూరు వెళ్ళాను. ఈ లోపల రాజుగారు ట్రయల్ నెట్ అయి పురమాయించారు. బేరం కుదిరింది. వెంటనే సడన్ మనీ నూట ఇరవై ఒక్క రూపాయికి ఇచ్చేసాము. ఎందుకంటే ఇప్పుడు రేట్ లేదు, వంద రూపాయలు నూట నాలుగు రూపాయలు అన్నది ఉన్నట్టుండి సడన్గా రేటు పెరిగిందని అప్పటికప్పుడే పురమాయించేసాం. నిన్న పురమాయించాం, ఇవాళ తిరిగేస్తున్నామండి. ఇదిగోండి సరుకు చూడండి ఎంత కండిషన్గా ఉందో. చెరువు కూడా ఇప్పుడు కూడా కలర్ చూసారు ఎలా ఉందో. ఏంటంటే మనం కొట్టిన జ్యూసులు కానీ అవి కానీ దానివలన ఇప్పుడు క్వాలిటీ కూడా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్యాంటీన్ గట్రా తింటాయేమని ఇప్పుడు కొంత అదో కొంత టెన్షన్తో ఉంది. అయితే ప్రజెంట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. వాటర్ మాత్రం వారకొచ్చింది చూడండి. ఇప్పుడు తిరిగేస్తున్నాం. ఈ తిరిగేసి యావరేజ్ కాటా పెట్టుకుని చూసుకోవాలి. మేము వేసింది కాటా ప్రకారం అయితే పన్నెండు వందలు అలా వస్తుంది. ఇంకా అంచనా ప్రకారం అయితే ఇంకా పెరగాలి తప్ప తరగకూడదు. వల మేస్త్రి దుర్గారావు గారిని చట్నీపాడు చాలా మట్టుకు ఆయనే లాగుతాడు. ఊళ్ళో కూడా చాలా ఖాతాలు రాజుగారి కానీ ఇంకా వేరే వేరే వాళ్ళు హరిబాబు గారు, అచిత్రాజు గారు, ఇంకా చాలా మట్టుకు ఉన్నాయండి. ఇలాంటివన్నీ చాలా మట్టుకి చేప ఆయనే లాగుతారు. ఓన్లీ తెల్ల చేప బాగా లాగుతారు. ఏంటంటే ఈ చుట్టుపక్కల ఎక్కడికైనా వస్తారు, ఎక్కడికైనా పంపిస్తాడు. ఆయన నెంబరు కావాలంటే కాంటాక్ట్లో ఉంటుంది, నేను పెడతాను. Eight zero double nine one seven one seven four six అండి నెంబరు. ఆయన నెంబరు ఈ లొకాటిలో ఏలూరు యాభై అరవై కిలోమీటర్ల లోపు ఎక్కడికైనా వస్తాడు, లాగుతాడు. అవసరమైతే అక్కడే ఉండి లాగిచ్చి వస్తారండి. ప్రజెంట్ అయితే ఇక చూడండి, సరుకు అయితే వస్తుంది వారికే. దాన్ని బట్టి అయితే బాగానే ఉంది సరుకు. ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు తిరగేసుకుని చేస్తే సరుకు కండిషన్ బాగుంటుందని మనం ఆలోచిస్తాం. ఆలోచించి అలా లాక్కున్న తర్వాత రేపు పట్టుబడి ఎన్ని టన్నులు పెట్టుకో, యాభై టన్నులు పెట్టుకోవాలా, నలభై టన్నులు పెట్టుకోవాలా అన్నది మనం ఆలోచించుకుంటామండి. దాన్ని బట్టి ఇప్పుడు తిరిగేస్తున్నాం. తిరిగేసి మామూలుగా అటు పార్టీ అతనికి మామూలుగా వీడియో కాల్ చేసి చూపిస్తే సరిపోద్ది. ఎందుకంటే రైతు నమ్మకం బట్టే ఎలా ఉంటుంది. ఎందుకంటే ఆ రేట్లు ఆ రేంజ్లో నూట ఇరవై నూట ముప్పై ఉంటే కొద్దిగా పర్లేదండి. ఓనర్ గారు సేఫ్లో ఉంటారు ఎవరైనా రైతులు అన్నవారు. ఒకళ్ళు లేకపోతే కనుక కొద్దిగా లాస్లో ఉంటారు. అదండి. ఇప్పుడంటే ఏంటంటే మనం చేసే దానిపైన పని బట్టి ఏదైనా రూపాయి కష్టమైనా నష్టమైనా చెయ్యాలి. సరుకు అయితే సున్నా ఐదు నెలలు అవుతుంది. జనవరి ఇరవయో తారీఖున వేసేవాడిని, ఇంక ఇరవయో తారీఖు ఇంకా రాలేదు. ఇది ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఎదిగినట్టు బాగానే ఉంది. ఇప్పుడైతే సరుకు వారకు వస్తుంది చూడండి, అలా లాగుతున్నారు. ఇప్పుడు గుంటి వేసి అవి కాటా పెట్టుకుని చేసుకోవాలండి. ఇక సంచులు ఇలా కట్టుకోవాలి, చేపల చెరువులో సంచులు అలా తెల్లగా ఉతుక్కుంటే బాగా జాడిచ్చి చేతే లెక్క అయితే కనుక బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి సంచి పాకెట్ పెట్టినా ఏం పెట్టినా మేతలు కూడా స్లోగా తింటాయి. కట్టిన పదింటి లోపు తినేయాలి మేత. చెరువు చూసారా కలర్ కూడా ఎలా ఉందో ఇదిగో చూడండి. అలా ఉంటే చాలా బాగుంటుంది కలరు. కలర్ సీగితే కట్ల కూడా వస్తుంది. ఎందుకంటే పాలు కల్చర్లో రెండు కేజీలు మించి కట్ల రాదు. రెండు రెండున్నర లోపే మూడు కేజీల లోపే ఉంటుంది. ఎందుకంటే అది మామూలుగా అక్కడ మనకి కలరు మేతలు తిన్నాక కలర్ సీకేదాన్ని బట్టి చెక్కను కట్టి ఏదైనా సరే పొజిషన్ ఏంటన్నది మనకు అర్థమవుతుంది. ఇదిగో చూడండి, టాటర్లో రెండు పక్కల టాటర్లు పెట్టాలి. అయితే ఓ పక్కన కట్టేసి ఓ పక్కన టాటర్లు లాగుతున్నాం చూడండి. ఇదిగో దుర్గా మేస్త్రి గారు అబ్బాయి దుర్గారావు గారు వాళ్ళ అబ్బాయి శ్రీకాంత్ చిన్నోడు లాగుతున్నాడు టాటర్. ఇక చూడండి ప్రజెంట్ అయితే వారకు వచ్చింది వాటు. ఇవన్నీ జో చేతుకుంటున్నారు. సరుకు అయితే జోబుల్లో బాగా పడింది. అవి చూపించాలండి ఇప్పుడు వాళ్ళకి వీడియో కాల్ చేసి ఆ వీడియో చూపెడితే దాన్ని బట్టి మన వాళ్ళు అప్పుడు చూసుకుని అన్నది బేరం. పొద్దున్నే నలభై టన్నులు నలభై ఐదు టన్నులు అంటున్నారు. ఎందుకంటే సరుకు అదిగో చూడండి, సరుకు అయితే బాగానే వచ్చింది. ఎందుకంటే తిరగేత కాబట్టి కటాకట్టిగా మామూలుగా లాగేస్తారు. తర్వాత రేపు అన్నది కండిషన్ వస్తుంది. అందులో ఎగ్గలు అవి ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అవి ఏమన్నా నలిగితేనే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే గుంటి కొట్టుకొస్తున్నారు చూడండి, వదిలేస్తున్నారు. అది సరుకు అంతా చూడండి, ఎక్కువైపోద్దని కొంత వదిలేస్తున్నారు. అది చూడండి, ఇప్పుడు దాని దగ్గర కొట్టుకొచ్చి కొంత మట్టికి కాటా పెట్టాలనుకుంటున్నాం. అది చూడండి ఎలా ఎగురుతుందో. కండిషన్ బాగుంది చేప కూడా. చేప తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. డాక్టర్లు కూడా చేపను తినమంటారు. అందుకనే మీరు కూడా చేపను తినండి, బాగుంటుంది. అప్పటికప్పుడే చెరువులో చేప కదా పట్టుకున్నది. మేమంటే ఇప్పుడు తీసుకుంటే ఏ సాయంకాలానికో పొద్దునకో తయారవుతూ పూట చేసి పక్కనెట్టి మళ్ళీ రెండో రోజు వండుకోవాలి. లేదా వండేసుకుని రేపు పొద్దున్నే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తినకోకుండా చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము కూడా అలా దిగి చూడండి సరుకు ఎంత కండిషన్ ఉందో చూసాం, కాటా పెట్టాం, ఉన్నది వదిలేస్తున్నాం. సైజులు అయితే కానీ అలా ఉన్నాయి. అందుట్లో చిన్నవి ఉంటాయి కానీ యావరేజ్ మనకి లెక్క. కాస్త ఎలా అవుతుంది చూడండి ఎంత కండిషన్గా ఉందో ఏంటన్నది ఎంత బాగా. ఇగో చూడండి ఎలా ఉరుగుతున్నాయో. మనకి ఏంటంటే మనకి ఎప్పుడు కూడా సరుకు అలా కండిషన్లో ఉండాలి, పెండింగ్ తినకుండా ఉండాలి. పదింటికల్లా పట్టుబడి క్లియర్ అయిపోవాలి. ఇది ఖచ్చితంగా మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుందండి చెరువు. ఒకసారి పెట్టరు కదా వచ్చు. మళ్ళీ నెక్స్ట్ పక్కనే చెరువు పిల్ల కూడా అందుట్లోంచి దీంట్లోకి మార్చాలి. అందుకని ఇది చూడండి, ఈయన మా చెప్పిన పడవలో అందరూ వాళ్ళు వీళ్ళని ఏముండదు, కుల భేదాలు, ఎస్సీలైనా బీసీలైనా ఎవరైనా సరే అందరూ కలిసిమెలిసి కట్టుగా ఇలా పనికొస్తారు, చేస్తారు. చాలా అన్నదమ్ములు ఐక్యతంగా ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే ఉండండి. ఎందుకంటే మీరు కూడా Balu S V R YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి చేపలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పెట్టండి. ఇందులో శీలావతి, కట్ల, సిరిసకం ఉన్నాయి. వాటిల్లో ఏవి బాగుంటాయో ఏంటన్నది చూడండి, మీరు చేతితో పట్టుకుని చూసి కామెంట్లో పెట్టండి. బాలు ఎస్వీఆర్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.